ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ వెంకటనివాసాయ శ్రీనివాసాయ మంగళం. BharathiSankaraPetham భక్తులకు, అశేష ప్రేక్షకులకు శుభాభివందనాలు, శుభాశీస్సులు. శ్రీవారు శ్రీనివాసుడు, వెంకటేశ్వరుడు అని అనేక నామాలతో పిలవబడుతున్నటువంటి శ్రీనివాస స్వామి వారి దర్శన భాగ్యం ఈరోజు నాకు లభ్యమైంది. ఈశ్వరుడి యొక్క పరిపూర్ణ అనుగ్రహంతో వైకుంఠ ఏకాదశి రోజు నాడు అలిపిరి మెట్ల మార్గంగా కొండ ఎక్కడం జరిగింది. ఎంతటి మానసిక ప్రశాంతత దొరికింది అంటే ఊహించలేదు. నాలుగు సార్లు గరుడోత్సవంలో ఉన్నాను. మొన్న కూడా సెప్టెంబర్లో అనుకుంటా గరుడోత్సవంలో ఉన్నా, పాల్గొన్నా. అప్పుడు ఎప్పుడూ దక్కనటువంటి ఒక మహత్తరమైన భాగ్యం మాత్రం నాకు ముక్కోటి ఏకాదశి రోజు నాడు, అంటే వైకుంఠ ఏకాదశి అంటుంటారు కదా, ఆ రోజు నాడు లభ్యమైంది. అందరూ తిరుమల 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 అంటూ ఉంటారు కదా, ఆ తిరుమల అనేటువంటి దాంట్లో ఉండేటువంటి ఒక గొప్ప అనుభూతిని మాత్రం ముక్కోటి ఏకాదశి రోజు నాడు పొందాను. అలానే ఇవాళ తరించానని చెప్పి చాలా సంతోషంగా చెబుతున్నాను. ఎందువల్లనంటే నేను మూడు రోజుల క్రితం ఒక విషయం విన్నా. ఏదైనా ఒక తీర్థయాత్ర, పుణ్యక్షేత్ర దర్శనం చేసుకున్నప్పుడు ఆ విషయాన్ని కనుక మనం పది మందితో పంచుకుంటే ఆ ఒక్క పుణ్యం అందరికీ కూడా సంప్రాప్తమవుతుంది అని చెప్పి మూడు రోజుల క్రితం ఒక పది మంది కూర్చొని ఇష్టాగోష్ఠి చేసుకున్నటువంటి పరిస్థితులలో వచ్చింది.
ఆనందాన్ని మీ అందరితో కూడా పంచుకోవాలి. అందరికీ కూడా అంటే ఎక్కడెక్కడో చాలా దూరంలో ఉంటూ ఉంటారు చాలామంది. వైకుంఠ ఏకాదశి సమయంలో కొండ ఎక్కలేకపోవచ్చు. ఒకవేళ కొండ ఎక్కినా చాలామంది పాపం దర్శనం చేసుకోలేక వెనుతిరిగి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు. వారిలో ఏ ఒక్కరు విన్నా ఖచ్చితంగా మాత్రం ఆ దర్శన భాగ్య ఫలం మాత్రం లభ్యమవుతుంది అనేటువంటి ఉద్దేశ్యంతో ఈ ఆనందాన్ని పంచుకోవాలనుకున్నాను. స్వామివారి వైకుంఠ ద్వారంలోంచి అంటే వైకుంఠ ద్వారంలోంచి కూడా ప్రదక్షిణ చేయడం జరిగింది లోపలిగా. ఓం అథ పురుషో హవై నారాయణో కామయత ప్రజాసృజేయేతి అనేటువంటిది నారాయణ ఉపనిషత్తుకు సంబంధించింది. ఆ వైకుంఠ ద్వారం మొదట్లో దాన్ని ప్రారంభం చేశాను. అద్భుతం ఏంటంటే అందరూ వస్తున్నారు, తోస్తున్నారు, వెళ్ళిపోతున్నారు. అది పూర్తయ్యే వరకు భగవద్ అనుగ్రహం అనుకోవాలి, ఏమనుకోవాలి, ఎవరు కూడా మీరు ఇక్కడి నుంచి కదలండి అనేటువంటి మాట అయితే ఎవరు అనలేదు. అది మొదలుపెట్టి నారాయణాద్ బ్రహ్మ జాయతే, నారాయణాద్ రుద్రో జాయతే, నారాయణాదింద్రో జాయతే, నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే, నారాయణాద్ ద్వాదశాదిత్యాః అనుకుంటూ పారాయణ చేస్తుంటే అక్కడ చాలామంది స్వామివారి సేవకులుగా ఉన్నవారు ఉన్నారు. అందరినీ కూడా తొందరగా నడవండి, తొందరగా నడవండి అనేవాళ్ళు. ఏ ఒక్కరూ కూడా నడవండి అని చెప్పి తోసిన వాళ్ళు లేరు. ఆ నారాయణ అథర్వ శీర్షం అనేటువంటిది ఏదైతే నేను మొదలుపెట్టానో ఈ గుమ్మం దగ్గర మొదలుపెట్టి ఆ గుమ్మానికి వెళ్ళేంత వరకు నేను పారాయణ చేస్తూనే ఉన్నాను. నా పారాయణ పూర్తయ్యేంత వరకు కూడా ఎవరు కూడా మీరు కదలండి, ముందుకు నడవండి స్వామి అని ఎవరు అనలేదు. అంటే చాలాసార్లు వైకుంఠ ద్వారంలోంచి వెళ్ళాలి వెళ్ళాలనుకున్నప్పటికీ కూడా నా నలభయో సంవత్సరం వచ్చిన తర్వాత కానీ నాకు అందులోకి ప్రవేశం చేయలేకపోయా. అందులోకి ప్రవేశం చేస్తే ఇలా ఉంటుంది అని మా అన్నయ్య చెబుతుంటే, అన్నయ్య కొండ మీదే ఉంటాడు కాబట్టి అలా అనిపిస్తూ ఉంటుందేమో అనుకున్నాను. కానీ అందులోకి ప్రవేశిస్తే నిజంగా ఒక వైకుంఠంలో అడుగుపెట్టినట్టు ఒక భావన కలిగింది. ఎర్రటి ఎండలో వెళ్తుండగా ఏదైనా ఒక వాటర్ ఫాల్స్ లాంటిది వస్తే అక్కడికి వెళ్తే ఆ చిందులు మన మీద పడుతుంటే తెలియని ఒక ఆహ్లాదకరంగా ప్రశాంతత అనిపిస్తుంది. ఆ ఎండ వేడిని మర్చిపోతాం మనం. అలానే ఆ వైకుంఠ ద్వారంలో అడుగు పెట్టగానే అటువంటి ఒక యోగం నాకు అనిపించింది. సాక్షాత్తు వైకుంఠంలో అడుగుపెట్టానా, ఇందుకే నా తిరుమల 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 అని కోట్ల మంది భక్తులు స్వామివారిని మొక్కుతూ ఉంటారా అని చెప్పి ఎంతటి మానసిక ఆనందాన్ని నేను అనుభవించానంటే ఒక మహాద్భుతం అని కూడా చెప్పవచ్చు. అంతటి అపూర్వమైన యోగము, అంతమందిని తోసేస్తూ లాగేస్తూ లాగేస్తూ కూడా ఆ అథర్వశీర్షం అనేటువంటిది నాకు సుమారుగా ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పట్టింది. చిన్నగా చక్కగా విడివిడిగా ఎలా చెప్పాను అంటే అక్కడ ఓం అథ పురుషో హవై నారాయణో కామయత ప్రజాసృజేయేతి నారాయణాత్ ప్రాణో జాయతే మనస్సర్వేంద్రియాణి చ ఖం వాయుర్జ్యోతిరాపః పృథివీ విశ్వస్య ధారిణీ నారాయణాద్ బ్రహ్మా జాయతే నారాయణాద్రుద్రో జాయతే నారాయణాదింద్రో జాయతే నారాయణాత్ ప్రజాపతయః ప్రజాయంతే నారాయణాత్ ద్వాదశాదిత్యాః రుద్రావసవః సర్వాణి చ ఛందాగుంసి నారాయణాదేవ సముత్పద్యంతే నారాయణే ప్రవర్తంతే నారాయణే ప్రలీయంతే. ఓం అథ నిత్యో నారాయణః బ్రహ్మా నారాయణః శివశ్చ నారాయణః చక్రశ్చ నారాయణః ద్యావా పృథివ్యౌ చ నారాయణః కాలశ్చ నారాయణః దిశశ్చ నారాయణః ఊర్ధ్వశ్చ నారాయణః అధశ్చ నారాయణః అంతర్బహిశ్చ నారాయణః నారాయణ ఏవేదగుం సర్వం యద్భూతం యచ్చ భవ్యం నిష్కలంకో నిరంజనో నిర్వికల్పో నిరాఖ్యాతశుద్ధో దేవ ఏకో నారాయణః న ద్వితీయోస్తి కశ్చిత్ య ఏవం వేద స విష్ణురేవ భవతి స విష్ణురేవ భవతి. ఈ రకంగా తృతీయ సవనంలో అంటే కంఠం అనేటువంటి చాలా ఉచ్చైస్వరంలో పారాయణ చేసుకుంటూ ఇటు మొదలు పెడితే ఏడు నుంచి ఎనిమిది నిమిషాలు పూర్తయ్యేటప్పటికి పట్టింది. ఆ ద్వారా ఇలా మామూలుగా అయితే కనుక ఒక నిమిషంలో ఇటు నుంచి అటు వచ్చేయచ్చు, కానీ అలా అంత చక్కగా పారాయణ చేస్తూ అక్కడ ఉంటే మీరు వెళ్ళండి అని అనకుండా అయ్యేంత వరకు అది లోపల తిరిగేంత వరకు కూడా అవకాశం నాకు భగవంతుడు వాళ్ళ రూపంలో అందించాడా అని చాలా ఆనందం అనుభవించాను.
ఎంతటి ప్రశాంతత అనిపించిందంటే, ఇంతవరకు నేను ఆ ద్వారం నుంచి ఎప్పుడూ వెళ్ళలేదు. మా అన్నయ్య గారు కొండ మీద వేదపారాయణ చేస్తూ ఉంటారు, చెబుతూ ఉండేవారు ఎప్పుడు. నేను ఎప్పుడూ వెళ్ళలేదు కాబట్టి ఆ ఏముందిలే అనుకునేవాడిని. అందులో అడుగు పెడితే సాక్షాత్తు వైకుంఠంలో అడుగు పెట్టానా అన్నట్టుగా ఎంతటి ఆనందం అనిపించింది అంటే, ఆ ఆనందం నేను ఏదైతే అందులో అనుభూతి చెందానో అది ప్రతి ఒక్క మనిషికి కూడా అందగలగాలి. ఆ ఒక్క దర్శనం చేసుకోలేని ప్రతి ఒక్కరూ కూడా దర్శనం చేసుకున్నటువంటి భాగ్య ఫలం ఎలా అయితే ఉంటుందో ఆ ఫలం అందించగలగాలి అనేటువంటి ఉద్దేశంతో ఆ నాలుగు విషయాలు మీ అందరికీ చెప్పుకోవాలని ఒక ఉద్దేశంతో ఇప్పుడు నేను వీడియోలోకి వచ్చాను. తిరుమల అనంటే సాక్షాత్తు కలియుగ వైకుంఠమే, ఆధ్యాత్మిక రాజధాని అంటంలో ఎలాంటి సందేహము లేదు. కాకపోతే ఈ మధ్యకాలంలో దాన్ని ఇబ్బందులు అయితే పెడుతున్నారు, అది వేరే విషయం, తర్వాత మాట్లాడుకుందాము. కానీ ప్రతి ఒక్క మనిషి కూడా ఖచ్చితంగా ఆ వైకుంఠ ద్వారమునందు ప్రవేశించి బయటికి రావడం అనేటువంటిది జన్మ జన్మల యోగం. ఆ యోగం ఉంటే తప్పితే అందులోకి అంత తొందరగా ఎవరు వెళ్ళలేరు అనేటువంటిది కూడా బాగా అంటే బాగా అర్థమైంది. ఆయన అనుగ్రహము పరిపూర్ణంగా ఉంటే మాత్రమే ఆ ద్వారం నుంచి వెళ్ళి అవతల నుంచి మనం బయటికి వస్తాము అనేటువంటిది. అంటే గత కొన్ని సంవత్సరాల క్రితం కొంతకాలం అక్కడ ఉన్నప్పటికీ కూడా ఎప్పుడు నేను అందులోకి వెళ్ళలేకపోయా. అంటే ఆ స్వామివారి యొక్క అనుగ్రహం మనకు ఏ రకంగా లభ్యమవుతుంది అంటే మనం ఇట్లా లభ్యమవుతుంది అని మనం చెప్పలేం. మనం చేసేటువంటి సుకృతం దుష్కృతం, పుణ్యఫలం అంటాం, పాపఫలం, పుణ్యకర్మ పాపకర్మ. మనం ఏదైతే ఎక్కువ మన యొక్క అకౌంట్లో వేసుకుంటాం, డబ్బు దాచుకున్నట్టుగా పాపాన్ని దాచుకుంటాము, పుణ్యాన్ని దాచుకుంటాం. ఆ పుణ్యం అనేటువంటిది కనుక మనకు సంప్రాప్తమైతే అందులోకి మనం అడుగు పెట్టగలము. అంటే ఈ మాట ఎందుకు చెప్తున్నానంటే, నిన్న కూడా దర్శనానికి నాకు అవకాశం కలిగితే లైన్లోకి వెళ్ళి అంతమందిని చూచి, వామ్మో కనీసం ఆరేడు గంటలు పట్టేటట్టుగా ఉంది, నేను ఇందులో ఇప్పుడు వెళ్ళలేను స్వామి, ఈసారి నాకు అవకాశం ఇవ్వయ్యా అని చెప్పి బయటకు వచ్చేసాను. ఇవాళ నేను అనుకోవాలి అసలు వేరే ఒక విషయం మీద వెళితే అది విజయవంతంగా పూర్తి కావటమే కాకుండా వారే దగ్గరుండి నా కుటుంబాన్ని తీసుకువెళ్ళారు. లేదు కదండి అంటే మేమున్నా కదండి పర్లేదని చెప్పి, అంటే సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే వచ్చి తీసుకెళ్ళాడా అంటే ఏమో అని చెప్పవచ్చు.
అంటే అంతటి మానసిక ఆనందం అయితే నాకు కలిగింది. నేను ఏదైతే అనుభూతిని పొందగలిగానో ఆ అనుభూతి అనేటువంటిది ఒక్కసారి నేను పది మందికి కనుక వివరించుకున్నట్లయితే విన్న ప్రతి ఒక్కళ్ళకి కూడా ఇంత దూరం వచ్చి స్వామివారిని కన్నులారా చూడలేక వెనుతిరిగిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. కాబట్టి వారందరూ కనీసం ఈ విషయాలు విన్నా సరే ఆ ఒక్క స్వామివారి యొక్క దర్శన భాగ్య ఫలితాన్ని పొందిన వారు అవుతారు అనేటువంటి విషయం ఈ రెండు మూడు రోజులుగా అక్కడ జరిగింది. కాబట్టి మా మధ్యలో ఈ చర్చలు ఇష్టాగోష్ఠులు జరిగాయి. కాబట్టి అది దృష్టిలో ఉంచుకొని ఈ ఆనందాన్ని మీ అందరితో కూడా వాళ్ళు నేను పంచుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. సాధ్యమైనంత వరకు వీలుంటే మాత్రం ఇందులో పెద్ద విశేషమేమీ లేదని అనుకోండి, కానీ పది మందికి కూడా ఈ వీడియోని అందించే ప్రయత్నం చేయండి. అందరికీ కూడా ఆ భాగ్యాన్ని అందించే ప్రయత్నం చేయండి. ఎందుకంటే మనం దర్శనం చేసుకోలేకపోయినా వింటే ఆ భాగ్యం మనకి ఎంతైతే వస్తుందో, మన నుంచి వేరే ఒకరు ఈ విషయాన్ని విన్నా అదే భాగ్యాన్ని మనం పొందగలుగుతాము. ఎందుకంటే అవతల వాళ్ళు కూడా ఆ ఆనందం మా మానసికంగా అనుభవిస్తారు. కొన్ని కొన్ని విషయాలు వింటున్నప్పుడు, ఆ వినేటప్పుడు వాళ్ళు మానసికంగా అనుభవించేటువంటి ఆనందం ఏదైతే ఉంటుందో దానికి ప్రత్యక్షంగా అవతల వ్యక్తి ఆనందానికి కారకులు మనమే అవుతాం. కాబట్టి ఖచ్చితంగా ఆ ఒక్క వెంకటేశ్వర స్వామి వారి యొక్క హృదయంలో మనం ఖచ్చితంగా నిలిచి ఉంటాము. కనుక ఈ ఒక్క విషయాన్ని అందరికీ కూడా అందజేసి ప్రతి ఒక్క మనిషి కూడా స్వామివారిని నేను దర్శనం చేసుకోలేకపోయానే, వైకుంఠ ద్వారంలో నేను వెళ్ళలేకపోయానే, అందులో వెళ్ళుంటా నాకు ఎలాంటి ఆనందం కలిగేదో అనేటువంటిది మనస్సులో ఉంటుంది. ఎందుకంటే నా కళ్ళతో చూశారు కొన్ని వేల మంది అయితే పాపం దర్శనం చేసుకోలేక తిరిగి వచ్చేసిన వాళ్ళు ఉన్నారు. చాలా బాధ అనిపించింది. మనమేం చేయలేము అక్కడ ఉండి, అధికారులు మనం కాదు కాబట్టి మన అయ్యో పాపం అనుకోవడం తప్ప ఏమీ చేయలేము. ఆ అయ్యో పాపం అనుకునేటువంటి ప్రయత్నం కాకుండా ఈ భాగ్యాన్ని వాళ్ళకి అందించాలంటే ఏమిటి అనేటువంటి చర్చ ఇష్టాగోష్ఠిలో వచ్చినటువంటి విషయం కాబట్టి మాకు ఇది అందరికీ అందజేస్తున్నాను. ఓం శ్రీ మహాగణాధిపతయే నమో నమః. ప్రతి ఒక్కరికి కూడా అందించి ఆ భాగ్యాన్ని, ఆ అనుభూతిని అందరూ కూడా పొందేటట్టుగా ప్రతి ఒక్కళ్ళు కూడా చేస్తారని చెప్పి కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ఓం నమో వెంకటేశాయ. స్వస్తి.